లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
Bapatla Venkatapati గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే గత 76 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చింది, పూర్తి చేసుకున్నాం. 76 సంవత్సరాల నుంచి అనేక మంది గిరిజన సంఘాల నాయకులు, మేధావులు, అభివృద్ధి చెందినటువంటి పెద్ద పెద్ద లీడర్లు తయారయ్యారే తప్ప నేటికి ఈ విధంగా వర్గీకరణ ఒక అందరం ఐకమత్యంగా ఉండాలి, అందరం కలిసి ఒక తాటి మీద పోవాలనేటువంటి ఈ నినాదం ఇంతవరకు నాకు తెలిసి ఎక్కడా చేయలేదు, ఏ జిల్లాలో కూడా చేయలేదని నా అభిప్రాయం. అయితే ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళ స్థాయికి తగ్గట్టు పోరాడమే తప్ప అందరం కలిసి కట్టుగా పోరేటటువంటి పరిస్థితి రాలేదు. రాకపోయినందువల్లనే ఈరోజు మనం ఈ స్థాయికి దిగజారామని నా అభిప్రాయం. అయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఇందాకనే పెద్దలు చెప్పారు. గ్రూపుల్లో కొంతమంది వర్గీకరణ కావాలని వద్దని అని వాట్సాప్ మన గ్రూపుల్లో పెట్టడం జరిగింది. వాళ్ళు పెట్టడంలో తప్పు లేదు. ఎందుకంటున్నానంటే అసలు వర్గీకరణ అంటే ఏమిటిది? ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టుల కాడ నుంచి, చూసే టీవీల కాడ నుంచి, రాసే పేపర్ల కాడ నుంచి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ. దీని మీద సుమారు 27 సంవత్సరాల నుంచి ఎస్సీలు మాత్రమే పోరాటం చేస్తున్నారు. కారణం, ఎస్సీలో ఉండేటువంటి మాలా మాదిగలు వాళ్ళకి 15% రిజర్వేషన్ అయితే ఆ రిజర్వేషన్లు పూర్తిగా మాలలకు చెందినాయనేటువంటి ఒక బాధతో మాదిగలు పోరాటం చేశారు. అయితే వాళ్ళ పోరాటము ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది. ఇదే విధంగా మనకి ఎస్టీలలో సుమారు నాకు తెలిసి 7% అని అనుకుంటాను రిజర్వేషన్. అయితే పోయిన సంవత్సరం ఆదివాసీ దినోత్సవానికి ఒక నలగరిని విజయవాడకి పిలవడం జరిగింది. ఆదివాసీ దినోత్సవానికి టీడీపీ ఆఫీసులో ఏర్పాటు చేశారు. అయితే అక్కడికి పిలిచారన్నమాట. నేను, కళావతి మేడం గారు, తర్వాత ఎం సుబ్బయ్య గారని వెళ్ళాము అక్కడ. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. దారు నాయక్ గారు మమ్మల్ని ఆహ్వానించారు. వెళ్ళినప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నాడంటే, అప్పుడు అపోజిషన్లో ఉన్నాడు, ఎస్టీలకు అన్నీ చేసేసాము, ఎస్టీలకు అంతా చేసేసాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కడ కూడా ఎస్టీలలో లేచి మాకేం చేసినావయ్యా అని అడిగేటువంటి పరిస్థితి లేదు. నేను అవకాశం వస్తే మాట్లాడదామనేటువంటి రెడీగా కూర్చొని ఉన్న సమయంలో మా కళావతి మేడం గారికి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చిన మేడం గారు గోపాల్ గారు దారు నాయక్ గారికి సైగ చేసి, గోపాల్ గారు మీరు కాదు నేను కాదు మీరు మాట్లాడండి అని అన్నారు. సరే, ఆయన మైక్ ఇచ్చిన తర్వాత ఇందాక ఇక్కడే మన ఈయన చెప్పినట్టు 3 నిమిషాలే టైం గోపాల్ గారు అని దారు నాయక్ గారు మైక్ ఇచ్చాడు. 3 నిమిషాల్లో నువ్వేం సబ్జెక్ట్ చెప్తావో ఏం చెప్పాలనుకున్నావో చెప్పి అన్నాడు. సరే, నేను అడిగాను నేరుగా ఆయన, దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. సార్, ఎస్టీలకు అన్నీ చేసేసాము, ఎస్టీలకు అన్నీ చేసేసాము, ఎస్టీలలో 34 తెగల్లో యానాదులకి ఏం చేశారో చెప్పండి సార్ అని నేరుగా అడిగాను. అదేంటి గోపాల్ గారు ఆ విధంగా ఆయన ఆ దెబ్బతోటి గూడూరు టైగర్ అన్నాడు. ఆయన 3 నిమిషాలు టైం ఇచ్చిన తర్వాత 15 నిమిషాలు మీకు టైం ఇస్తున్నాము మాట్లాడండి. అయితే అప్పుడు అడిగాను, 1963లో చేపల సొసైటీలు చేశారు సార్, 3 పంచాయతీలు కలిసి ఒక సొసైటీ చేశారు. నాటి నుంచి నేటి వరకు మీకు తెలిసినటువంటి మా టైగర్ చెప్పాలి, దీని ముందుగా తర్వాత చెప్తాను. అయితే మీకు తెలిసినంతట్లో ఈ చేపల సొసైటీలలో ఆయన పేరు ఏంటంటే మన ముస్లిమ్స్ ఉన్నాడు కదా, బషీర్ గారు ఐటీడీఏ లేకొచ్చి ఆయనకి రూపాయలో పావల వంతు ఆయనకి వెళ్తుందంట చేపల సొసైటీలో. అరే మరి యానాదులు లేరా అందులో? పెంచలయ్య గారు లేరా? మరి రామచంద్రయ్య గారు లేరా? ఈరోజు ఐటీడీలో ఐటీడీఏ పీఓ కాడ నుంచి జాబ్ చేసే ప్రతి ఒక్కరికి ఎస్టీ యానాదులకి ఎందుకు అది ఎస్టీ ఆఫీసే కదా, అది ఎందుకు వేయకూడదు? దీని మీద ఎందుకు ఎవరు మాట్లాడగలుగుతారు? దీని మీద మాట్లాడలేము. అయితే అంత సమయం కూడా లేదు, తక్కువ సమయం ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఈ వర్గీకరణ ఇందాకనే ఫేస్బుక్లో పెట్టారని మాట్లాడుతూ ఉన్నారు. ఈ వర్గీకరణ వాళ్ళు పెట్టి ఫేస్బుక్లో వాళ్ళు పెట్టడం తప్పు లేదు. ఎందుకనంటే అవగాహన లేనటువంటి వర్గీకరణ ఇది. ఇప్పుడు మనం 27 సంవత్సరాల నుంచి వర్గీకరణ నడుస్తుంటే ఇందులో ఎక్కడా కూడా యానాదుల నినాదం ఎక్కడా కూడా లేదు.
అందుకని దీని మీద అందరూ వాళ్ళ వాళ్ళ డౌట్తో వాట్సాప్లో పెట్టుండొచ్చు అనేది నా అభిప్రాయం. ముందు మనం ఏం చేయాలంటే అసలు ఈ వర్గీకరణ, మనకి ఈ వర్గీకరణలో ఉపయోగాలు ఏమున్నాయి, దీంట్లో మనకి ఏం కావాలి ఏమి వద్దు అనేది అభివృద్ధి చెందినటువంటి లీడర్లు చెప్పాలి అనేది నా అభిప్రాయం. మేము చంద్రబాబు నాయుడుకి ఆల్రెడీ మేము ఒక మాట చెప్పే వచ్చాం. ప్రతి జిల్లా నుంచి రాజ అధికారం కావాలి మనకి. మనం పైకి రావాలంటే ఒక లీడర్లమే కాదు, సంఘ లీడర్లం అయితేనే ఎదగం, జాతి ఎదగదు. రాజ్య అధికారం కావాలి. రాజ్య అధికారం కావాలంటే మనం ఏం చేయాలి తెలుసా? మేము ఆల్రెడీ చెప్పేసి వచ్చాం. ప్రతి జిల్లా నుంచి ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీటు కావాలని చెప్పి మన అన్నదరి నినాదాలు ఇంతవరకు లేవు. ఈరోజు ఎస్సీలలో ఆల్రెడీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ సీట్లు సంపాదించారు. కానీ నా అభిప్రాయం ఏంటంటే మనలో కూడా యానాదుల్లో కూడా ఎస్టీలు 34 తెగలు, 34 తెగల్లో కూడా మళ్ళీ కుదించారు ఎస్టీ యానాదులు. ఇందులో కూడా 3 తెగలు మేము కుదించారు, సల్లా యానాదులని, ఓల్డ్ వీళ్ళని. సరే, ఇంత తక్కువ సమయం ఉంది కాబట్టి అయితే ఈరోజు నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ వేదిక సందర్భంగా 2 సింహాలు ఏకమైనాయని నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. కాదు కాదులే, సరే సరే, 100 సింహాలు. సింహం ఎప్పుడైనా సరే దాని స్వార్థం కోసం ఏ జంతువుని చంపదండి. ఒక సింహం వేటాడిందంటే దాని ఆకలి కోసం మాత్రమే అది పోరాటం చేస్తుంది. 100 జంతువులు ఉన్నా దాని జోలికి వెళ్ళదు. ఒక జంతువుని కొట్టుకుందా ఆ రోజు ఆకలికి తీర్చుకుంటే వదిలేస్తుంది. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.